ఇంటి నివారణ గురించి చెప్తారా?
రైట్. అనేక రకాలైనటువంటి చికి ఇది ఇది కాంబినేషన్తో ఉంటుందని కనుక చెప్పుకున్నాం కాబట్టి ఏ ఒక్కటి హోమ్ రెమెడీ అనేది జస్ట్ యాజ్ ఏ ఒక చిన్న ఫస్ట్ ఎయిడ్ లాంటిది బిఫోర్ you reach the doctor.
హ్మ్. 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 అవును. హ్మ్.
దీంట్లో ఏంటంటే మనకి ఇంట్లో ధనియాలు ఉంటాయి.
హ్మ్.
ధనియాలు ఆ ధనియాలు అదేవిధంగా మీరు వినే ఉంటారు దిల్ సీడ్స్ అని, లేదంటే శత శతపుష్పి అని ఒక ఆకులు దొరుకుతాయి.
ఓకే.
లేదంటే మనకి ఆయుర్వేదిక్ అంగళ్ళలో అన్నింటిలో కూడా శతపుష్పి పౌడర్లు అడిగితే, ఆకు ఒక పౌడర్ అడిగితే ఆ పౌడర్స్ దొరుకుతాయి.
హ్మ్.
ఆ పౌడర్ని చక్కగా కషాయంలాగా ఒక ఒకటి రెండు చెంచాలు తీసుకొని చక్కగా కషాయంలా కాసి దానికి ఈ పుదీనా ఆకులు మన ఇళ్ళలో దొరికేదిగా పుదీనాకు కానివ్వండి, కొత్తిమీర ఆకు కానివ్వండి, ఒక రసాన్ని ఒక చెంచాడు ఒక గ్లాస్లో శతపుష్పి ఆకులు కషాయం, ఒక చెంచాడు ఈ కొత్తిమీర ఆకు,
హ్మ్. ధనియాలు? ధనియాలు.
ధనియా అంటే కొత్తిమీర ఆకే,
హ్మ్. హ్మ్. ఆ! అవును. అంటే సీడ్స్ గురించి చెప్తున్నారు కదా! మీరు మళ్ళీ మింట్ కూడా చెప్పారు.
ఇలా ఈ కషాయాలన్నీ కూడా కలుపుకొని తీసుకోవాలి.
హ్మ్.
ఒకటి ఈ శతపుష్పి ఆకులు యొక్క కషాయం ఒక గ్లాసులో నీళ్ళల్లో ఒక చెంచాడు పొడి వేసి, ఎండి పొడి అయితే కనుక ఆకులు దొరికితే ఆకు గుప్పిడి ఆకులు తీసుకొని మనం మరిగించుకుంటే కషాయంలాగా అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకులైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా శతపుష్పి పౌడర్ దొరుకుతుంది, అదైనా సరే ఒక చెంచాడు తీసుకుని ఒక గ్లాస్ మరిగే నీళ్ళల్లో కాస్త ఒక రెండు నిమిషాలు మరిగించి ఫిల్టర్ చేస్తే మనకి కషాయం తయారవుతుంది.
హ్మ్. ఓకే.
దానికి ధనియాలు కానివ్వండి, లేదా కొత్తిమీర ఆకు కానివ్వండి, లేదా పుదీనాకు కానివ్వండి, ఈ మూడిట్లో ఏది దొరికినా సరే ఆ చక్కగా పౌడర్ అయినా పెట్టుకోవచ్చు, ధనియాల పౌడర్ అయినా, లేదా పచ్చి ద్వారా దొరికేటువంటి కొత్తిమీరాకు లేదా పుదీనాకు ఒక చెంచాడు రసం తీసుకొని ఒక గ్లాసులో పెట్టుకొని ఇది కలిపేసుకొని రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల తీసుకోవటం ఇది ఒక మంచి ఉపయోగ హోమ్ రెమెడీ కింద చెప్పుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
అలాగే కొంత బ్యాంబూ ఆకులో బ్యాంబూ లీవ్స్, ఈ బ్యాంబూ లీవ్స్ టెండర్ బ్యాంబూ లీవ్స్ది కషాయం కనుక కాసుకొని, అంటే నాలుగైదు ఆకులు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం నీళ్ళలో మరిగించి ఒక ఐదు నిమిషాలు సన్న సెగలో మరిగించి ఆ కషాయాన్ని కనుక మనం రోజు ఉదయం సాయంత్రం కనుక తీసుకున్నట్లయితే పీరియడ్స్ రాని వాళ్ళకి త్వరగా ఇండ్యూస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆ వాటర్ కొంచెం టేస్ట్ పట్టలేదు అనుకున్న వాళ్ళు ఒక చెంచాడు తేనె కూడా కలుపుకొని తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
అలాగే ఇంకా మిరియాలు ఉంటాయి, మిరియాలు ఇందాక చెప్పుకున్నటువంటి దిల్ సీడ్స్ అంటే శతపుష్పి ఆకులు, ఈ రెండు కూడా కషాయంలా కాసి తీసుకున్నా కూడా వాళ్ళకి అజీర్ణం తగ్గుతుంది.
ఓకే. హ్మ్.
ఎందుకంటే పెప్పర్ అనేది మనకి జీర్ణాశయాన్ని పెంచేదానికి, అంటే మెటబాలిక్ రేట్ని పెంచుతుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ దిల్ సీడ్స్ దిల్ సీడ్స్ అంటారు వాటిని, శతపుష్పి ఆకులు అని అంటారు.
హ్మ్.
అవి పచ్చి ఆకులు దొరికినా తీసుకోవచ్చు, లేదంటే శతపుష్పి ఆకులు చూర్ణం మనకు అన్ని ఆయుర్వేద అంగళ్ళలో దొరుకుతుంది కాబట్టి అదైనా తీసుకొని వాడుకోవచ్చు.
హ్మ్.
అట్లా మనకి ఇంట్లో దొరికేటువంటి కొన్నిటి వాటిలతో, లేదంటే అల్లం అల్లం జింజర్ టీ అంటాం కదా, జింజర్ టీ అనేది మనకి మెటబాలిజంని కరెక్ట్ చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో మెటబాలిజంని కరెక్ట్ చేసేటువంటి ఆహార పదార్థాలు కానివ్వండి. ఇంకొకటి మంచి హోమ్ రెమెడీ ఏంటంటే ఇంగు, మనం ఇంగువ అంటాం కదా, ఆ ఇంగువాని ఒక చెంచాడు ఇంగువ తీసుకొని ఒక చెంచాడు అర చెంచాడు నెయ్యి తీసుకొని బాగా సన్నగా దోరగా వేపుకోవాలి.
ఓకే. హ్మ్.
దాన్ని ఒక చిటికెడు పొడి తీసుకొని ఒక గ్లాస్ పాలల్లో రోజు పొద్దున సాయంత్రం రెండు ఒక డోస్ లాగా పెట్టుకొని రెండు పూటలు తీసుకున్నట్లయితే వాళ్ళకి ఆర్తవ దోషాలు అంటే పీరియడ్స్లో వచ్చేటువంటి దోషాలు కానివ్వండి, లేదా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానివ్వండి, ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్లో కొంత లక్షణాలు తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ కాస్త పెరగటము, తద్వారా ఏంటంటే ఓవులేషన్ అనేది అండాశయంలో నుంచి అండం ఉత్పత్తి అవటం, రిలీజ్ అవటం అనేది సక్రమంగా జరిగేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. రైట్.
సో ఇట్లాంటి చాలా
Thank you. ఆ! నిజంగా చాలా హెల్ప్‌ఫుల్ ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో దొరికేవే కాబట్టి రెగ్యులర్‌గా తీసుకుంటూ ఉంటే గనుక వాళ్ళకి ఇటువంటి పీసీఓడీ ప్రాబ్లమ్ అనేది రాకుండా ఉంటుంది. అండ్ పీరియడ్స్ కూడా రెగ్యులర్‌గా రావడానికి ఛాన్స్ ఉంటుంది.
రైట్
అయినా ఒకవేళ కనుక ఏదైనా ఇట్లాంటి ప్రాబ్లమ్ ఉంటే నెగ్లెక్ట్ చేయకుండా ఫస్ట్ డాక్టర్‌ని కన్సల్ట్ చేయడం బెటర్, ఉత్తమమైన పని అనమాట. అందులో ఆయుర్వేదం డాక్టర్‌ని చూస్ చేసుకుంటే ఇంకా మీకు మంచి బెటర్ రిజల్ట్ ఉంటుంది.
రైట్
Right. Thank you so much అండి, పీసీఓడీ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
రైట్ thank you.